Hi everyone, this is Prasad. So గురుకులాల మీద ఎన్ని వీడియోస్ చేస్తున్నామంటే అసలు ఇన్ని వీడియోస్ కనుక మనము ఒక సిలబస్ మీద చేసింటే ఒక కంప్లీట్ ఒక యాప్లో ఎన్ని వీడియోస్ ఉంటాయో అన్ని వీడియోస్ మనము గురుకుల అంశం మీద చేయాల్సి వస్తుంది. సో ఇది మనము గొప్ప విషయంగా కాదు, సో మా పరిస్థితులు అంత దారుణంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని సమస్యలు ఏ రిక్రూట్మెంట్లో వచ్చి ఉండకపోవచ్చు. సో స్టార్టింగ్ నుంచి కంటిన్యూస్గా నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎగ్జామ్ సెంటర్ దగ్గర నుంచి, తర్వాత రిజల్ట్స్ కోసం, తర్వాత కోర్టు కేసులు, ఆ తర్వాత ఈ రీసెంట్గా పోస్టింగ్ సంబంధించి కూడా ఇమీడియట్గా పోస్టింగ్స్ వస్తాయి అని మనము ఎక్స్పెక్ట్ చేస్తుంటే మనకన్నా ముందు ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, ఆ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు 317 ఇష్యూ. సో ఇది ఎంత చెప్పుకున్నా అది రోజుకో కొత్త అంశం మన ముందుకు వస్తూనే ఉంది. సో ఇక్కడ మనము నిన్న ప్రధాన చెప్పుకున్నట్టు సో 317 మిగతావన్నీ మిగతా సొసైటీస్లో ఆల్మోస్ట్ అవి క్లియర్ అవుతున్నాయి. ఇక బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి అవన్నీ పూర్తయ్యాయి కాబట్టి నిన్న బీసీ వెల్ఫేర్లో డిగ్రీ లెక్చర్స్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ నిన్న సాయంత్రం 6 గంటల వరకు ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత మరి అప్డేట్ ఏంటి ఇప్పటివరకు బీసీ వెల్ఫేర్లో కానీ మిగతా పోస్టులకు సంబంధించినటువంటి JL, DL, JL, PGT, TGT వాటి గురించి ఏంటి మిగతా సొసైటీస్లో నిన్న చెప్పారు కదా. సో ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి మిగతా వారికి షేర్ చేయండి. కంటిన్యూస్గా మనము నాకు తెలిసిన విషయాన్ని అప్డేట్ చేస్తూ ఉంటాను. ఒకవేళ నేను ఏదైనా విషయంలో చెప్పడంలో ఆలస్యం అవునా మీరు కూడా మీ వ్యూస్ని కామెంట్స్లో షేర్ చేస్తే మిగతా వారికి యూజ్ అవుతుంది. యూస్ఫుల్ కామెంట్స్ని నేను పిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి సో the comments వేదికను ఒక పాజిటివ్ చర్చా వేదికగా థింక్ చేయండి తప్ప నెగిటివ్ అన్నెసెసరీ థింగ్స్ ఇక్కడ మాట్లాడకండి. ఇక విషయానికి వస్తే బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి స్కూల్స్లో నిన్న డిగ్రీ లెక్చర్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మిగతా జేఎల్, పీజీటీ, టీజీటీకి సంబంధించి ఇప్పుడు డౌన్ టు మెరిట్ లిస్ట్ లాగానే ఫస్ట్ డిఎల్ వాళ్ళకి అయిపోయిన తర్వాత జేఎల్, పీజీటీ, టీజీటీ ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నారు. సో ఫస్ట్ నిన్న డిఎల్ ఇచ్చారు. యాక్చువల్గా ఈరోజు జేఎల్కి సంబంధించినవి రావాల్సి ఉంటే బట్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అవి ప్రాబ్లం అవుతుందని చెప్పినట్టు మనకు తెలిసింది. సో వాటిని కూడా సార్ట్అవుట్ చేసి ఇమీడియట్గా మనకు జేఎల్కి సంబంధించినటువంటి కూడా ప్రాసెస్లు స్టార్ట్ అవుతాయి. సో టెన్షన్ ఏం పడకండి, ఇంకా రాలేదు ఏంటి, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయిందా అని చెప్పేసి బీసీ గురుకులాలో ఏం టెన్షన్ తీసుకోవాల్సిన పని ఏం లేదు. ఇప్పుడు డిఎల్ అయిపోగానే ఇమీడియట్గా జేఎల్, పీజీటీ, టీజీటీ తొందరలోనే కంప్లీట్ అవుతుంది. సో వాళ్ళు పెట్టుకునే డెడ్ లైన్ 20 లోపే మిగతా అన్ని సొసైటీలు పూర్తవుతాయి. దాంతోపాటు బీసీ వెల్ఫేర్లో స్టార్ట్ అయింది, వీళ్ళు కూడా 20 లోపు మిగతావన్నీ పూర్తి చేసి సో 20 తర్వాత అన్ని సొసైటీస్లో అన్ని పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థులు స్కూల్స్కి వెళ్తారు మ్యాక్సిమం. సో దాంట్లో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. సో బీసీ దాంట్లో డిఎల్ వాళ్ళది అయిపోయిన తర్వాత జేఎల్ వాళ్ళది ఈరోజు యాక్చువల్గా రావాల్సి ఉండే, బట్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అని చెప్తున్నాను కదా. సో అవి ఏంటి ఏంటి అనేది మనం లెంతీగా డిస్కస్ చేసుకుంటూ మనకు అది ప్రాసెస్ అవసరం లేదు, మనకు రిజల్ట్ కావాలి కాబట్టి జేఎల్ది తొందరలో వస్తుంది. సో అది బీసీ వెల్ఫేర్ సంబంధించిన క్యాండిడేట్స్కి నేను చెప్పాలనుకున్న విషయం. నిన్న డిఎల్ వచ్చింది కదా, ఆ నమ్మకంతోనే ఆలోచించండి. జేఎల్, పీజీటీ, టీజీటీ అన్నీ లైన్లోనే వచ్చేస్తాయి. సో దానికి సంబంధించినటువంటి ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. మిగతా బీసీ గురుకుల సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి కొంతమంది ప్రజెంట్ బయట జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి టెన్షన్ పడుతున్నారు. అండ్ కొన్ని న్యూస్ పేపర్స్ కావాలని మిస్గైడ్ చేసేసి ఇది ఏదో జరిగిపోతుంది, ఆల్రెడీ సీనియర్ ఎంప్లాయీస్ మొత్తం గందరగోళం అయిపోతుంది, ధర్నా చేస్తున్నారు, దానివల్ల ఏదో అది చూసినప్పుడు మన వాళ్ళకి కొంచెం టెన్షన్ అవుతుంది, అరే ఇదేదో అవుతుంది, దీని ఈ ఇష్యూ వల్ల మా పోస్టింగ్స్ ఏమైనా ఆలస్యం అవుతాయని చెప్పేసి గందరగోళానికి గురై వాళ్ళు కూడా మనకు పర్సనల్గా కాల్ చేసి, సార్ ఈరోజు ఇట్లా పేపర్లో ఇది వచ్చింది, మరి ఏదో ట్రాన్స్ఫర్ సంబంధించిన ఇష్యూ అవుతుందట, 317 సంబంధించిన ఇష్యూ అవుతుందట, మరి దాని గురించి ఏంటి అని చెప్పేసి కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారు. సో దాని గురించి క్లారిటీ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. అక్కడ 317 ట్రాన్స్ఫర్స్ మీ అందరికీ తెలిసిందే. దానివల్ల ఎంప్లాయీస్ని అడ్జస్ట్ చేయడంలో వాళ్ళ సొంత జిల్లాలకు పోతా అనుకున్న వాళ్ళని, అదే జిల్లాలో ఉంటా అనుకున్న వాళ్ళని, ఇలా రకరకాల క్యాండిడేట్స్ని గతంలో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు బలవంతంగా అయినా సరే వేరే జోన్కి, వేరే డిస్ట్రిక్ట్స్కి పంపించేశారు. కానీ ఇక్కడ అలా చేసే పరిస్థితి లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ అంగీకారంతోనే కుదిరితే అదే జోన్లో, కుదరకపోతే వేరే జోన్లో, సో అడ్జస్ట్ చేసే సిచ్యువేషన్తోనే ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకని మీరు వాళ్ళు ఎంత డెడికేటెడ్గా ఉన్నారో ఆలోచించండి. నిన్న నైట్ మొత్తం కంటిన్యూస్గా 317 ట్రాన్స్ఫర్ సంబంధించిన ప్రాసెస్ నడిచింది. ఈరోజు మార్నింగ్ 8 o'clock వరకు కూడా ఆ ప్రాసెస్ అనేది జరిగింది. సో నైట్ మొత్తం ఆఫీసర్లు వర్క్ మీదనే ఉన్నారు. అండ్ ఎంప్లాయీస్ సంబంధించిన ట్రాన్స్ఫర్స్ ఏదైతే కౌన్సిలింగ్కి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళకి నైట్ అంతా కౌన్సిలింగ్ జరిగింది. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, నైట్ అంతా కౌన్సిలింగ్ జరిగింది. అందుకే ఈరోజు మార్నింగ్ తర్వాత ఒక మనకు వెబ్ నోట్ లాంటిది వచ్చింది. ఏంటంటే ఈరోజు ఉండే ఏదైతే షెడ్యూల్ ప్రకారం ఈరోజు ఏదైతే ప్రాసెస్ చేయాల్సి ఉంటుందో దానికి పోస్ట్పోన్ చేశారు. ఎందుకు అంటే ఈరోజు నైట్ మార్నింగ్ వరకు ఆఫీసర్లు వర్క్ చేసి మళ్ళీ డే డ్యూటీ చేయాలంటే వాళ్ళకి పాసిబుల్ అవ్వదు అని చెప్పేసి నిన్న నైట్ మరి నైట్ ఎందుకు కంటిన్యూ చేశారు అంటే ఎక్కడెక్కడో జిల్లాల నుంచి హైదరాబాద్కి కౌన్సిలింగ్ కోసం వచ్చిన క్యాండిడేట్స్ని, అదే ఆల్రెడీ వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళని ఈరోజు కాదు మీరు వెళ్ళి మళ్ళీ రేపు రండి అంటే అది బాగుండదనే ఉద్దేశంతో నైట్ అయినా సరే, నైట్ ఎంత లేట్ అయినా సరే అని చెప్పి నైట్ అంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళని పంపించడం జరిగింది. ఈరోజు వాళ్ళు లీవ్లో ఉన్నారు. సోషల్ వెల్ఫేర్ సంబంధించి వాళ్ళకి రేపు మళ్ళీ యాజ్ యూజువల్గా ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. యాక్చువల్గా 11th 12thలో ఈ టీచింగ్ స్టాఫ్ కంప్లీట్ చేసి 13th రోజు నాన్ టీచింగ్ స్టాఫ్ ఉండేది షెడ్యూల్ ప్రకారం. ఇది 14thకు వెళ్ళే ఛాన్స్ ఉంది, ఒక రోజు ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో మ్యాక్సిమం 15th లోపు అన్నీ కంప్లీట్ చేసి ఆఫ్టర్ 15th social వెల్ఫేర్లో మనకు పోస్టింగ్స్ పైన మనకు కంప్లీట్గా ఒక వెబ్ ఆప్షన్స్ సంబంధించినటువంటి డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ అది ఏ ఆర్డర్లో ఫిల్ చేస్తారు, ఆఫ్లైన్లో చేస్తారు, ఆన్లైన్లో చేస్తారు అనేది మనకు 15 తర్వాత సోషల్ వెల్ఫేర్లో జరుగుతుంది. ఇక ట్రైబల్ మైనారిటీ వాళ్ళు యాక్చువల్గా మనం అనుకున్నాం ఏంటంటే మిగతా బీసీలో సోషల్ వెల్ఫేర్లో అవుతుంది, ట్రైబల్లో మైనారిటీ అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. మీరు టెన్షన్ పడాల్సింది ఏం లేదు, ఎందుకంటే మైనారిటీలో ట్రైబల్లో వాళ్ళు ప్రాపర్ షెడ్యూల్ వేసుకున్నారు, వర్క్ అంతా ప్రాపర్గా జరుగుతుంది, అక్కడ ఎటువంటి ఇష్యూలు జరగట్లేదు. సో వాళ్ళు మైనారిటీ వాళ్ళు లేట్గా షెడ్యూల్ పెట్టుకున్నా అదంతా ప్రాపర్గా జరుగుతుంది. మైనారిటీలో ప్రమోషన్స్ కానీ మిగతా కానీ అన్నీ సామరస్యంగా అక్కడ ఎవరైతే సొసైటీకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళు ప్రాపర్గా షెడ్యూల్ని ఫాలో అవుతూ సో మిగతా ప్రాసెస్ అంతా కంటిన్యూగా కంప్లీట్ చేస్తున్నారు. 20 లోపు ట్రైబల్లో మైనారిటీలో అంత ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. ఆఫ్టర్ 20 అందరికీ పోస్టింగ్స్ వస్తాయి. సో మాకు ఈ సొసైటీలో ఈ పోస్ట్కి రావట్లేదు అది ఇది అని ఏం టెన్షన్ పెట్టుకోకండి. మళ్ళీ అదే విషయాన్ని పదే పదే అడిగి మీరు నేను కొన్నిసార్లు రిప్లై ఇవ్వలేకపోతున్నా అని చెప్పేసి మీరు ఇబ్బంది పడకండి. ఇది అంశం అని చెప్పేసి మళ్ళీ క్లారిటీ ఇస్తున్నాను. ఇక మిగతా పోస్టులకు సంబంధించి రీలింక్విష్మెంట్ గురించి అది ప్రాసెస్లో ఉంది, ఖచ్చితంగా దాని గురించి కూడా మాట్లాడతాను, దాని గురించి కూడా నేను తెలుసుకుంటాను, దానికి ఎక్కడ ఏం జరుగుతుంది అనేది రెగ్యులర్గా అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే ఈ ఒక అంశం గురించి మాట్లాడుతున్నప్పుడు దాని గురించి పూర్తిగా మాట్లాడాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో రిలింక్విష్మెంట్ అనే అంశాన్ని మెన్షన్ చేయలేదు. ఎందుకంటే చాలామంది మళ్ళీ కామెంట్లో రిలింక్విష్మెంట్ గురించి మాట్లాడట్లేదు అని చెప్పేసి మాట్లాడతారు. సో ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ అంశాలని డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్లో లేదా డిఫరెంట్ డిఫరెంట్ వేదికల మీద మాట్లాడాలి. అన్నీ ఒకేసారి మాట్లాడితే డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్న వాళ్ళని ఒకే అంశంతో మనము వాళ్ళకి సర్ది చెప్పలేము కాబట్టి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి 1:1 వాళ్ళ పోస్టింగ్ సంబంధించినటువంటి అంశం, 1:2 వాళ్ళకి సంబంధించిన దాని గురించి దీని తర్వాత కంటిన్యూస్గా దాని గురించి కూడా మాట్లాడదాం. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి పోస్టింగ్ సంబంధించినటువంటి సమాచారం, వివిధ సొసైటీస్లో ఉన్నటువంటి అప్డేట్స్ అండ్ ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఫర్దర్ వీడియోస్లో మీకు అప్డేట్ చేయడానికి ప్రయత్నిస్తాను. All the best.